కుల, మత, వర్ణ, లింగ భేదం లేకుండా ప్రతి ఒక్కరి ఆత్మగౌరవాన్ని రూపొందించుకునే విధంగా రాజ్యాంగాన్ని అమర్చిన వ్యక్తి, ప్రపంచ జ్ఞానటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకు 1949లో రాజ్యాంగాన్ని రచించి 1950 జనవరి 26న రిపబ్లిక్ డే స్వతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాం. కానీ ప్రతి ఏటా నిర్వహించినట్టు మన చేగుంటలో ఇప్పటికీ కాన్స్టిట్యూషన్ రోజు కానీ రిపబ్లిక్ డే సంబరాలు మన అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర లేకపోవడం ఇది సమాజానికి సిగ్గుచేటు. ఇకనైనా అధికారులు స్పందించి అంబేద్కర్ స్టాచ్యూ అండ్ జగ్జీవన్ రామ్ స్టాచ్యూ దగ్గర ఉన్నటువంటి ప్రిమిసెస్ను ఫెన్సింగ్ నిర్మించి ఇక్కడ ఉన్నటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా దీన్ని అధికారికంగా జరపాలని అధికారులను కోరుకుంటున్నాను. జరుపుకుంటున్నటువంటి 77వ గణతంత్ర దినోత్సవాలు చేగుంట టౌన్లో అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర లేకపోవడం అనేది సమాజానికి తీరని లోటే చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీన్ని రాజ్యాంగం రచించడానికి 2 సంవత్సరాలు 11 నెలలు 18 రోజులు 64 లక్షల ఖర్చుతోని నిద్రాహారాలు మానేసి ఒక్కడే తన స్వయం ప్రాధికార నిరంతర శ్రమతో చేయించి అంబేద్కర్ రాజ్యాంగం రచిస్తే ఇప్పటివరకు సంబరాలు జరుపుకోవడం అనేది సమాజానికి ఎంతైనా సిగ్గుచేటు. ఇకనైనా అధికారులు స్పందించి గణతంత్ర దినోత్సవాన్ని, రాజ్యాంగ దినోత్సవాలను అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర జరపాలని మీ అందరిని వేడుకుంటున్నాను. ఎవ్వరికీ కుల మత భేదాలు లేకుండా దీని అందరికీ రిజర్వేషన్లు అందరికీ అందించే విధంగా ప్రపంచ జ్ఞానటువంటి అంబేద్కర్ ఇచ్చిన కృషి మనం మరవరానిది. దీనిపై అందరూ శోకించి నిర్ణయాలు తీసుకొని ఇక్కడ సంబరాలు జరుపుకోవాలని కోరుకుంటున్నాను.